BHARATA NADU న్యూస్కి స్వాగతం. నేను బి దివ్య. సూర్యలంక బీచ్లో వచ్చే నెల సెప్టెంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో బీచ్ ఫెస్టివల్ ఏర్పాట్లపై అధికారులతో కలెక్టర్ జె వెంకటమురళి సమీక్ష. మూడు రోజుల పాటు సాంస్కృతిక క్రీడా వినోద కార్యక్రమాలు. ప్రపంచ టూరిజం దినోత్సవం సందర్భంగా ఇరవై ఏడున సీఎం చంద్రబాబు నాయుడు సూర్యలంక బీచ్కి రాక. అదే రోజు తొంభై ఏడు కోట్ల రూపాయలతో సూర్యలంక అభివృద్ధి పనులకు శంకుస్థాపన.
ఉంటుంది. ఫుడ్ అనేది ఒక ఈవెంట్, అడ్వెంచర్ గేమ్స్ అనేది ఒకటి, అడ్వెంచర్ గేమ్స్ ఉంది, స్పోర్ట్స్ ఉంది, ఫుడ్ ఉంది, క్యారవాన్ ఉంది, ఇంకేమున్నాయి మ్యాక్రోగా చూస్తే ఇంకేమున్నాయి?
ఏముంటుంది సార్ అది. అడ్వెంచర్ గేమ్స్ ఉంటాయి సార్. యాక్చువల్గా అడ్వెంచర్ గేమ్స్ ఉంటాయి, స్పోర్ట్స్ ఉంటాయి, స్పోర్ట్స్ ఉంటాయి, ఫుడ్, క్యాబ్. Yes yes
కల్చరల్ ప్రోగ్రామ్స్ పెట్టాలి సార్.
కల్చరల్
అదే అదే ఆ కల్చరల్ ప్రోగ్రామ్స్ పెడతాం sir.
cultural, sports, caravan, adventure, food.
యాక్చువల్గా డిప్యూటీ సీఈఓ ఉంటారు సార్ యాక్చువల్గా శ్రీనివాస్ సార్.
ఏం పేరమ్మా?
అట్లాగే మనకి ప్రాజెక్ట్స్ ఉన్నారు కానీ ఆయన అంత రాలేదు సార్.
శ్రీనివాస్ అయినా?
అలాగే మా కన్సల్టెంట్లు ఉన్నారు సార్ యాక్చువల్ శ్రీనివాస్
శ్రీనివాస్ రావా? కన్సల్టెంట్స్ ఉన్నారా?
కన్సల్టెంట్స్ ఉన్నారు సార్. ప్రోగ్రామ్ దానికి కూడా కన్సల్టెంట్ ఉన్నారు సార్.
సార్ ఈ
తమరు ఏదైనా రేపు కానీ ఎల్లుండి కానీ ఏమైనా మీటింగ్ అరేంజ్ చేస్తానంటే వాళ్ళందరూ కూడా వస్తున్నారు. డేట్ ఫిక్స్ చేయండి సార్, మేము అందరూ వచ్చి ఏమేమి ఎక్కడెక్కడ చేయాలి, అట్లాగే తమరు ప్లేస్ చూపిస్తే దాన్ని బట్టి
ప్లానింగ్లో స్టేట్ లెవెల్లో మీరు ఉండాలి, ఇటు మన సైడ్ నుంచి ఏపీసీ, డిఆర్డిఏ, డిఆర్ఓ గారు వీళ్ళు కూడా ఉండాలి.
ముగ్గురు ఆర్డీఓ ముగ్గురు ఆర్డీఓస్ ఉన్నారు.
మనం ఏమేం చేయాలి అనేటువంటిది. సో ఇప్పుడు మా మనం మ్యాక్రో లెవెల్లో ఏమనుకున్నాం, ఈ పది అనుకుంటున్నాం.
ఒక కంబైన్డ్ మీటింగ్ ఈ వన్ వీక్లో పెట్టేస్తాం
ఇందులో స్పోర్ట్స్ ఏ రోజు పెట్టాలి? ప్రతిరోజున, ఒకరోజేనా?
సార్. ప్రతిరోజు కంటిన్యూ అవుతుంది సార్. ఫస్ట్ రోజు ఏమో అదేంటి మామూలుగా చేస్తారు, సెకండ్ డే సెమీఫైనల్ అని, third day semifinal and also the final, అట్లా పెట్టుకుంటే త్రీ డేస్ వాళ్ళకి అకామిడేట్ చేయాల్సి ఉంటుంది సార్. అంటే బయట కల్చరల్ ఎవ్రీడే ఉంటుంది సార్, ఎవ్రీడే
కల్చరల్లో రోజు ఉండాలి.
ఎవ్రీడే ఈవినింగ్ sir.
different అంటే అట్లా
కల్చరల్ మనము డయాస్ సూర్యలంకలోను ఓడరేవులో రెండిట్లో నడిచేటట్టు పెడితే క్రౌడ్ మేనేజ్మెంట్ కూడా ఈజీగా ఉంటుంది ఈజీగా ఉంటుంది.
ఎస్ సార్, క్రౌడ్ మేనేజ్మెంట్ ఈజీ అవుతుంది సార్.
అక్కడ ఒక ఈవెంట్, ఇక్కడ ఒక ఈవెంటు, అట్లా చేయలేమా?
ఎస్ సార్, మొత్తం చేయొచ్చు సార్.
చేయొచ్చు.
అంటే లేక
థౌజండ్ అటు వెళ్ళారు అనుకో, సెవెంటీ ఫైవ్ థౌజండ్ ఇటు వచ్చారు అనుకో, డిస్ట్రిబ్యూషన్ ఆఫ్.
స్ప్రెడ్ చేయాలి. ఇద్దరు ఎమ్మెల్యేస్
ఓకే. సో నేను ఇప్పుడు అమ్రపాలి గారితో మాట్లాడతాను.
Yes sir,
మాట్లాడి ఒక కోఆర్డినేషన్ మీటింగు స్టేట్ నుంచి ఎవరెవరిని పెడతారు ఈ ప్రోగ్రామ్కి అని చెప్పి అడుగుతాను.
yes sir.
అడిగి ఒక కోఆర్డినేషన్ మీటింగ్ అరేంజ్ చేయమన్నాం. కోఆర్డినేషన్ మీటింగ్ ఒకటి చేసుకుంటే ఈ రెండు అయిపోయిన తర్వాత మేము ప్లేస్ కూడా డిసైడ్ చేస్తాం.
ప్లేస్ డిసైడ్ అయిపోతుంది సార్. యాక్చువల్గా ఫస్ట్ ప్లేస్ డిసైడ్ అయిపోతే టెండర్స్కి వెళ్ళిపోవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే అయిపోయిన తర్వాత ఎవరెవరికి ఎక్కడ అలోకేట్ చేయాలన్నది మనకి
ఉమ్. ఆ, అది సీఎం గారి ప్రోగ్రామ్ ఇక్కడే చేద్దాం.
ఇక్కడ.